అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు స్నేహజీవనం ఈ కథ రాసిన వారు శ్రీపతి లలిత గారు ఇక కథ విందామా మాధవి హడావుడిగా అరిచినట్టే పిలుస్తూ లోపలికి వచ్చాడు శ్రీనాథ్ ఫోన్లో మాట్లాడుతున్న మాధవి ఆగమన్నట్టు చెయ్యి చూపించి సరే నాన్న రాజా జాగ్రత్త ఏ అవసరం ఉన్నా ఫోన్ చెయ్యి ఏం కావాలన్నా కొరియర్ చేస్తాం మరీ ఇబ్బందిగా ఉంటే రష్మి దగ్గరికి వెళ్ళండి రమ్య జాగ్రత్త సహించకపోయినా ఏదో ఒకటి తింటూ ఉండమను ఇక్కడ మీ నాన్న కాళ్ళు నేల మీద లేవు ఒకటే గంతులు ఓకే బాయ్ అని ఫోన్ పెట్టేసింది రాజా నాకు ఫోన్ చేశాడు నువ్వు తాతవు కాబోతున్నావు శ్రీను కంగ్రాట్స్ నా స్త్రీ వచ్చేస్తుంది కళ్ళ నిండా నీళ్ళతో అంది మాధవి అవును మధు శ్రీలత ఉంటేనే ఎంత సంతోషించేదో ఇప్పటికిప్పుడు అమెరికా వెళ్దాం అనేది గుక్క తిప్పుకోకుండా చెప్తున్న శ్రీనాథ్ని చూసి నువ్వు ముందు స్థిమితంగా కూర్చో కాఫీ ఇస్తా తాగుతూ కబుర్లు చెప్పు నేను వంట చేసేస్తా అంటూ వంటింట్లోకి వెళ్ళింది మాధవి తన వెనకే వెళ్ళి కుర్చీ లాక్కొని కూర్చున్నాడు శ్రీనాథ్ కంట్లోంచి వస్తున్న నీళ్లు కూడా తుడుచుకోకుండా ఉద్వేగంగా కబుర్లు చెప్తున్న శ్రీనాథ్ని చూస్తూ పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంది మాధవి మాధవి ఆమె భర్త రాధాకృష్ణ శ్రీనాథ్ అతని భార్య శ్రీలత అందరూ ఒకే బ్యాంకులో ఉద్యోగులు అందరూ ఇంచుమించు ఒకేసారి ఉద్యోగాల్లో చేరారేమో నలుగురికి బాగా స్నేహం ఏర్పడింది పెళ్ళి అయ్యాక పక్కపక్కనే ఇల్లు కొనుక్కొని స్నేహం ఇంకా బలపరుచుకున్నారు పేరుకు రెండు ఇల్లు అయినా అందరూ ఎప్పుడూ ఒక ఇంట్లోనే ఉండేవారు మాధవి కూతురు రష్మి శ్రీనాథ్ కొడుకు రాజీవ్ కూడా మంచి ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి పెరిగారు రాజీవ్ రష్మి స్నేహితురాల రమ్యని పెళ్లి చేసుకుంటే రష్మికి రాజీవ్ తనతో పనిచేసే విశ్వ గురించి చెప్పి పెళ్లి కుదిర్చాడు వాళ్ళ నలుగురు కూడా బాగా కలిసిపోయారు ఉద్యోగ రీత్యా అమెరికా వెళ్ళిన పిల్లల నలుగురు అక్కడే ఉండిపోయారు అందరూ శాన్ ఫ్రాన్సిస్కోలోనే ఉండడంతో నెలకు రెండు సార్లు కలుస్తూనే ఉంటారు పిల్లలు అమెరికా రమ్మని గొడవ చేస్తే పెద్దవాళ్ళు నలుగురు కలిసి అమెరికా వెళ్ళి అక్కడ పిల్లలతో అన్నీ చూసి సరదాగా నాలుగు నెలలు ఉండి వచ్చారు పిల్లల సంసారాలు చూసి సంతోషంగా వెనక్కి వచ్చిన వీళ్ళకి కరోనా స్వాగతం పలికింది వీళ్ళ ప్లాట్స్లో చాలా మటుకు కరోనా బారిన పడ్డారు ఇంట్లోనే ఉంటూ ఎంత జాగ్రత్తగా ఉన్న నలుగురికి కరోనా వచ్చింది పిల్లలు అమెరికా నుంచి రోజు ఫోన్లు చేసి ఆన్లైన్లో డాక్టర్స్తో మాట్లాడి మందులు పంపినా అందరూ ఆసుపత్రి పాలు కాక తప్పలేదు కలిసి వెళ్ళిన నలుగురికి ఇద్దరు మాత్రమే తిరిగి వచ్చారు ఇంటికి ఒకళ్ళు అన్నట్టు శ్రీలత రాధాకృష్ణ దక్కకుండా పోయారు కరోనాలో జీవిత భాగస్వాములు పోగొట్టుకోవడం ఒక ఎత్తు అయితే వాళ్ళకి అంతిమ సంస్కారాలు జరపడం ఇంకో ఎత్తు అయింది దిక్కలేని వాళ్ళలా మున్సిపల్ వాళ్ళతో జరిపించడం శ్మశానం వరకు కూడా వెళ్ళలేకపోవడం అటువంటి సమయంలో కనీసం పిల్లల దగ్గర లేకపోవడం పెద్ద శాపాలుగా తోచాయి మాధవి శ్రీనాథులకి ఆ సమయంలో వాళ్ళిద్దరూ ఒకరికొకరు అన్ని విధాలుగా తోడు అయ్యారు మాధవి వంట చేస్తుంటే శ్రీనాథ్ బయట పనులు చేసేవాడు పగలంతా ఇద్దరు ఒకే చోట గడిపినా రాత్రికి ఇంట్లో వాళ్ళు పడుకునేవారు ఫ్లాట్స్లో అందరికీ ఈ రెండు కుటుంబాల స్నేహం గురించి తెలుసు కనుక ఎవరు ఏమీ మాట్లాడేవారు కాదు ఒకవేళ ఎవరన్నా ఏదైనా అన్నా పట్టించుకునే స్థితిలో మాధవి కానీ శ్రీనాథ్ కానీ లేరు ఇప్పుడు కోడలు రమ్య తల్లి కాబోతుంది తెలిసి శ్రీనాథ్ ఆనందానికి హద్దులు లేవు పుట్టబోయేది పాప అని తెలియడంతో అందరూ శ్రీలత్త మళ్ళీ వస్తుందని సంతోషపడ్డారు సరిగ్గా రమ్య డెలివరీ కోసం బయలుదేరే టైంకి రమ్య తల్లికి కాలు ఫ్రాక్చర్ అయ్యి కదలలేని పరిస్థితి వచ్చింది ఆవిడ మాధవికి ఫోన్ చేసి ఒకటే ఏడుపు అది భరించలేని మాధవి మీరు కంగారు పడద్దు నేను వెళ్తాను రమ్య నాకు కొత్త కాదు రష్మి ఎంతో రమ్య అంతే కాన్ అయ్యాక మీరు వచ్చే వరకు నేను ఉంటాను సరేనా అని ఓదార్చింది అనుకోని ప్రయాణం అందులో ఎక్కువ టైం కూడా లేకపోవడంతో శ్రీనాథ్ వెంటనే ఇద్దరికీ టికెట్లు బుక్ చేశాడు రమ్య వాళ్ళ అమ్మాయి ఇచ్చిన చీరలు స్వీట్స్ కాక మాధవి తన వైపు నుండి శ్రీనాథ్ తరపు నుంచి రమ్యకి రాజీవ్కి మాత్రమే కాక రష్మికి విశ్వకి మంచి డ్రెస్సులు తీసుకుంది అమెరికాలో అంతా సవ్యంగా అయ్యి పండంటి పాపాయిని చూసిన అందరికీ శ్రీలత గుర్తొచ్చింది ఆ రోజంతా శ్రీనాథ్ అన్యమస్కంగానే ఉన్నాడు రాజీవ్ కూడా తల్లిని తలుచుకొని బాధపడ్డాడు కానీ పాపాయిని చూసి అన్నీ మర్చిపోయాడు నాలుగు నెలలు ఇట్టే గడిచిపోయాయి రమ్య వాళ్ళ అమ్మగారు ఓ పది రోజుల్లో వస్తాను అని ఫోన్ చేశారు ఇక వీళ్ళు తిరుగు ప్రయాణానికి సిద్ధమై సామాన్లు సర్దుకుంటున్నారు రష్మి రాజీవ్ సాయం చేస్తామని వచ్చి ఒకరిని చూసి ఒకరు సైగలు చేసుకుంటున్నారు అది చూసిన మాధవి ఏమిటర్రా ఆ మూగ సైగలు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి అంది చివరికి రష్మి నోరు విప్పింది అమ్మ నేను చెప్పేది విన్ను తిట్టొద్దు నెమ్మదిగా ఆలోచించు ఇది నా ఒక్కదాని ఆలోచన కాదు మా నలుగురిది మేము ఉద్యోగాల్లో ఇక్కడే స్థిరపడ్డాం మా ఇద్దరు కుటుంబాలలో జరిగిన నష్టం తలుచుకుంటే మాకు ఎప్పుడూ బాధగానే ఉంటుంది మీరిద్దరూ ఎలా ఉన్నారో అని ఎప్పుడూ ఆందోళనగానే ఉంటుంది మీరిద్దరూ పక్కపక్క ఇళ్లల్లో బదులు ఒకే ఇంట్లో జీవిత భాగస్వాములుగా ఉంటే బాగుంటుంది అని మా ఆలోచన అని చెప్పి తల్లి ముఖంలో మారుతున్న రంగులు చూస్తూ ఉండిపోయింది రష్మి శ్రీనాథ్ తెల్లబోయాడు మాధవి ఏం మాట్లాడకుండా రూంలోకి వెళ్ళిపోయింది శ్రీనాథ్ కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు ఆ రోజు రాత్రి ఎవరికి నిద్ర పట్టలేదు తెల్లారి లేచాక మాధవి శ్రీనాథులాగానే అందరినీ పలకరించేసరికి అమ్మయ్య కోపం పోయింది అనుకున్నారు పిల్లలు ముందు మాధవి నెమ్మదిగా మాట్లాడింది చూడండి పిల్లలు మీరు ఇలా ఎందుకు అన్నారో నేను ఊహించగలను మీ తల్లిదండ్రుల గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడడం మీకు నచ్చట్లేదు మీ ఉద్దేశంలో ఇదే మంచి పరిష్కారం కానీ మా పెంపకంలో పెరిగిన మీరు ఇలా మాట్లాడడం నాకు శ్రీనాథ్కి కూడా బాధ కలిగించింది నేను రాధాకృష్ణ శ్రీలత శ్రీనాథ్ మా స్నేహం వయస్సు సుమారు నలభై సంవత్సరాలు మేము ఎప్పుడూ స్నేహితులమే అన్న అక్క అంటూ వరుసలు కలపలేదు మిమ్మల్ని కూడా మేము అలాగే పెంచాం మీకు కూడా వరుసలు నేర్పలేదు ఆడపిల్లలు లేని లోటు శ్రీలత శ్రీనాథ్ రష్మి ద్వారా తీర్చుకుంటే మగపిల్లాటి సరదాలు రాజీ ద్వారా మేము తీర్చుకున్నాం మన ఇరువైపు బంధువులు స్నేహితులు మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు అనుకున్నారు వాళ్ళ ఆలోచన తప్పు అని నిరూపిస్తూ మీరు మీకు నచ్చిన వాళ్ళని చేసుకున్నారు నలుగురు ఈ రోజుకి స్నేహంగా ఉన్నారు ఏ వయసు వారైనా సరే ఒక ఆడ మగ మధ్య పరిచయం ఉంటే అది తప్పనిసరిగా లైంగికమైన ప్రేమే అనే ఆలోచనలు ఇప్పుడిప్పుడే కొద్దిగా మారుతున్నాయి వయసులో ఉన్న మీరే ఆడ మగ అనే తేడా లేకుండా స్నేహంగా ఉన్నారు వయసు మళ్ళీ మేము స్నేహంగా ఉండకూడదా నా స్థానం నేను ఎవరికి ఎలా ఇవ్వలేనో నా భార్యస్థానం శ్రీనాథ్ కూడా ఎవరికి ఇవ్వలేడు మేమిద్దరం మంచి స్నేహితులం దాకా అలానే ఉంటాం లోకం కోసం చెల్లెమ్మ అనో పిలుచుకోవడం మాకు ఇష్టం లేదు మా స్నేహానికి ఎవరు ఏ పేరు పెట్టినా మాకు పర్వాలేదు మీరు మాత్రం అది అర్థం చేసుకుంటే చాలు నేను రష్మికి అమ్మని రాజీవ్కి అత్తని రాజీవ్కి అత్త పిన్ని ఏమైనా అవ్వచ్చు కానీ అమ్మని కాను అలానే శ్రీనాథ్ కూడా రష్మికి తండ్రి కాలేడు మాకు ఈ వయసులో కావాల్సింది స్నేహబంధం మా కష్టసుఖాలు చెప్పుకునేందుకు తోడు అంతే దానికి ఒక పేరు వరుస కాదు స్పష్టంగా స్థిరంగా చెప్పిన మాధవిని చూస్తూ శ్రీనాథ్ అన్నాడు మాధవి చెప్పిందే నా మాట కూడా మాది స్వచ్ఛమైన స్నేహం దానికి వేరే పేరు రూపం ఇవ్వం మీరు మమ్మల్ని సహజీవనం చేయమన్నారు కానీ మేము స్నేహజీవనం చేస్తాం అన్నాడు రష్మి రాజీవ్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు రష్మి మాధవిని పట్టుకొని సారీ అమ్మ మమ్మల్ని క్షమించు మాకు మీ సంగతి తెలుసు కానీ నువ్వు అన్నట్టు కొంతమంది అనే మాటలు విని మీకు వేరే బంధం ఏర్పడితే ఎవరు అనవసరంగా మీ గురించి మాట్లాడరు కదా అనుకున్నాం మాకు మీరు మీ సంతోషమే ముఖ్యం అంది రాజీవ్ కూడా శ్రీనాథ్తో నాన్న నీకు అమ్మ అంటే ఎంత ఇష్టమో తనని ఎంతగా ప్రేమించావో తెలుసు ఒకవేళ మీ మనసులో ఈ అభిప్రాయం ఉన్న మా కోసం మీరు వెనక్కి తగ్గుతున్నారా అనిపించింది నన్ను క్షమించు మీరు సహజీవనం చేస్తారా స్నేహజీవనం చేస్తారా అన్నది మాకు అనవసరం మీ ఇద్దరి అభిమానము ఆప్యాయత మా నలుగురికి ఎప్పటికీ కావాలి అన్నాడు కళ్ళు చెమర్చుతుండగా ఇదిగో బంగారాలు మేము ఉండేది ఇంకా కొద్ది రోజులే మా జీవనాలు మేము జీవిస్తాం కానీ ఉన్న ఈ నాలుగు రోజులు మమ్మల్ని మా స్త్రీతో ఆడుకొనివ్వండి అంటూ మాధవి పాపాయి నెత్తుకుని రాజా నువ్వు ఏ పేరు పెట్టినా సరే నాకు మాత్రం ఇది నా స్త్రీనే అంటుంటే పాపాయి మాధవిని చూసి అవును అన్నట్టు గలగల నవ్వింది కథ సమాప్తం